Hi friends, welcome to my channel. Good morning friends. First of all అందరికీ, మీరు టీ కాఫీలు తాగారా? ఇప్పుడు టైం అయితే మాకు 9 అవుతా ఉంది. నేనైతే 8ంటికి లేసాను. రాత్రి పార్టీ ఇంట్లో, పడుకునేందుకు 2 అయిపోయింది. ఇంకా 8ంటికి లేసి ఇప్పుడే టిఫిన్ చేశాను దోనేల ఆయనకి, మా బావకి. నేనైతే కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. ఇదో కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. మీరందరూ కాఫీ తాగారా ఫ్రెండ్స్? మీకు మా ఇంట్లో రాత్రి బుక్కీలు తెచ్చారు, పూల బుక్కీలు పార్టీకి. మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయనేది, కామెంట్ అయితే చేసేయండి. కాఫీ తాగారా మీరు? మీరు కాఫీ అండ్ టిఫిన్లు కూడా అయిపోయింటాయి. నేనైతే 8ంటికి లేసాను. రాత్రి పడుకునేందుకు 2 అయింది. అంతా క్లీన్ చేసుకుని పడుకునే ముందుకి చలి జ్వరం వచ్చినట్లు అయిపోయింది. 2 రోజుల నుంచి పని ఎక్కువై ఫ్రెండ్స్. కాళ్ళు ఎందుకో అడుగులు తీసి పెడితే కాళ్ళు నొప్పులు అంటే నొప్పులు, నేను అస్సలు పాదాలు అడుగు పెట్టేదానికి కుదరట్లేదు ఫ్రెండ్స్. సరే కొద్దిగా టీ తాగేసి వెళ్దాము వర్క్ లేకని. ఇదో నెస్కాఫీ వేడి నీళ్ళు ఆ కాఫీ పొడి వేసుకుని తాగుతున్నాను అనమాట. మీరందరూ తాగారా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, పదం పదండి చూపిస్తాను వీళ్ళు ఎలా పార్టీ చేసుకున్నారు. పార్టీ ఏంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? పార్టీ నిన్న మా అబ్బాయికి ఎంగేజ్మెంట్ అనమాట. మా అబ్బాయి అంటే కువైటోళ్ళ పిల్లోడికి, ఫస్ట్ పిల్లోడికి అనమాట ఎంగేజ్మెంట్ చేసినారు. నేను ఇంకా సాయంత్రము ఫుడ్, పార్టీకి ఫుడ్ అవన్నీ తెచ్చినట్టు వీడియో తీద్దామంటే నాకు టైం సరిపోలేదు. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే కదా, వర్క్ ఎక్కువ అయ్యేదానివల్ల ఇంకా వీడియో తీస్తా కూర్చోవడానికి లేదు కదా, అందుకనేసి వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఇదో చూడండి, పార్టీకి ఆ పూల బుక్కీలు అవి తెచ్చారనమాట. అవి కూడా నిన్న తీయలే వీడియో, నేను మరుసటి రోజు తెల్లారి తీసానమాట. ఈ వీడియో రేపు వస్తుంది చూడండి. తర్వాత పూల బుక్కీలు, చాక్లెట్లు చూడండి, అలా కువైటోళ్ళ ఎంగేజ్మెంట్కి వాళ్ళ ఫోటోలు అలా పెట్టుకుంటారనమాట. తర్వాత చూడండి, చాక్లెట్ మీద కూడా వాళ్ళ పేరే అనమాట. చూడండి, ప్రతి ఒక్క చాక్లెట్ మీద, నీళ్ళ బాటిల్కి కూడా స్టిక్కర్స్ అనమాట, వాళ్ళ పేరే అనమాట, పెళ్ళి అబ్బాయి పేరు. అలాగా ప్రతి ఒక్క దాని మీద వాళ్ళ పేరు రాసి పెట్టినారు ఫ్రెండ్స్. చూడండి, అరబీలో చాక్లెట్ మీద, పూల మీద, తర్వాత కేక్ మీద, నీళ్ళు తాగే బాటిల్ మీద కూడా అదే పేరు ఫ్రెండ్స్. చూడండి, ఆ చాక్లెట్ అయితే చాలా టేస్టీగా ఉంది, భలే ఉంది ఫ్రెండ్స్. నేనైతే తిన్నాను. అది మిగిలినవి మళ్ళీ కీసేసి ప్యాక్ చేసి పెట్టాను అనమాట. సాయంత్రానికి ఏమి దోమలు అంటకుండా అలాగా ఫ్రెష్గా ఉండాలనేసి. ఇక్కడ ఎంగేజ్మెంట్ అయినా కానీ 3 రోజుల వరకు రోజు సాయంత్రం వచ్చి పలకరించిపోతారనమాట, చాయిగా ఎత్తుకొని వచ్చి. అందుకనేసి ఇంక మళ్ళీ అప్పుడు పెట్టాలి. ఇంకా ఈ కుర్చీలు ఇవి ఎత్తకెళ్ళలేదు వాళ్ళు.
ఇంకా అందుకని అవి కీస్ వేసి పెట్టాను. నైట్ నాకు పని అయ్యేందుకు 2 అయింది ఫ్రెండ్స్. అన్నీ క్లీన్ చేసుకొని సర్దుకొని నేను పడుకునే లోపల అయితే 2 రోజుల నుంచి బాగా వర్క్ ఎక్కువైపోయి జ్వరం కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే అస్సలు పని చేయలేకున్నాను. ఈ 2 రోజుల నుంచి రోజు చేసే పని పక్కన ఉంది కాబట్టి ఇంకా 2 రోజులైనా పని అవ్వదు. చూడండి, ఇది బయట మా వాకిలి ముందర అట్లా గుడ్డ కట్టారనమాట. ఈ ఇంట్లో ఫంక్షన్ అని తెలిసేదానికి. మనమైతే ఇండియాలో పందిలు గిందిలు అన్నీ వేసుకుంటాం కదా, వీళ్ళకి అలా ఉండదన్నమాట. ఇది హాల్ అనమాట. చూడండి, హాల్లో ఇక్కడే చేశారనమాట అందరికీ పార్టీ. ఇంకా చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా నాకైతే నిన్నంతా అసలు ఊపిరి ఆడలేదు పని, అస్సలు నా వల్ల. నైట్ పడుకొని లేస్తే తెల్లారితే లేస్తే జ్వరం వచ్చేసింది, అస్సలకైతే ఓపికే లేదు. ఇంకేం చేస్తాము, ఎలా ఉన్నా కూడా పని అయితే కానీ చేయాలి కదా ఫ్రెండ్స్. చూసారా, అన్నీ ఆ కేకులు మన ఇండియా డబ్బులు 50,000 పెట్టి తెచ్చారు ఫ్రెండ్స్. అంతంత కాస్ట్లీ, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించింది కామెంట్.